ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎడ్ల బల ప్రదర్శనను కేంద్ర రాష్ట్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మార్కెట్ యార్డ్లో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు జరుగుతున్న ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశుపాల ప్రదర్శన కార్యక్రమం ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నాదెండ్ల మనోహర్, Z P chairman Henry Christiana, M L A Nakka Anandababu, lid cap chairman Pilli Manikyarao, మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు తదితరులు పాల్గొన్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జెండాని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. వ్యవసాయ విజ్ఞాన ప్రదర్శన ప్రాంగణాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ప్రాంగణంలో రైతులను పలకరిస్తూ ప్రాంగణం అంతా ఎడ్లబండిపై తిరిగారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
గుంటూరు పార్లమెంట్ సభ్యులు, అదే మన దేశానికే గర్వపడే విధంగా ఇతర దేశాల నుంచి అక్కడ ఆయన కష్టార్జితం సంపాదించిన నిధుల్ని వదిలేసుకుని మన ప్రాంతానికి, మన దేశానికి త్యాగం చేస్తూ మన కోసం వచ్చి నిలబడి రాజకీయాల్లో ఒక ప్రయాణం చేస్తున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి క్రీడా కార్యక్రమాలు నిర్వహించడం మన సంస్కృతి, గతంలో మన పెద్దలు ఏ విధంగా మన ప్రాంతంలో చక్కటి వాతావరణంలో గ్రామాల్లో ఒక కొత్త ఉత్తేజం తీసుకొచ్చే విధంగా చేసే కార్యక్రమాల్ని ఇబ్బందులైనా ఇన్ని సంవత్సరాల నుంచి కొనసాగించినందుకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, అనేక మంది ప్రేక్షకులకు ముందుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మనందరం కూడా గమనించాల్సింది రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితుల నుంచి మనం అధిగమించుకుని భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ మన వంతు మనం సహాయం చేసి, మన వంతు మనం ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఒక కొత్త ఉత్తేజంతో, కొత్త స్ఫూర్తితోటి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ఈ సందర్భంగా నిలబడాల్సిన అవసరం ఉంది. రాజకీయ అంశాల గురించి మనం ప్రస్తావించాల్సిన సందర్భం కాదు, కానీ మనందరం కలిసికట్టుగా ఒకే వేదిక పైన ఉన్నాం కాబట్టి చేయాల్సిన కార్యక్రమాలు చిత్తశుద్ధితోటి, నిజాయితీగా ప్రజలు ఏ విధంగా మన అందరినీ కూడా ఒక అద్భుతమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు, వారి ఆకాంక్షలు నెరవేర్చడానికి కోసం మనందరం కూడా ముందుకు రావాలి. ఇప్పుడే నాకు రాజా గారు చెప్తున్నారు, గతంలో ఉన్న ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేయనీయకుండా అడ్డుపడింది. జరుగుతున్న కార్యక్రమాలు మూర్ఖంగా వాళ్ళకి ఏమైనా లబ్ధి ఉంటే లేదా వాళ్ళకి వ్యక్తిగతంగా ఉపయోగపడితే తప్ప సమాజానికి, ప్రాంతాలకి, రైతాంగానికి, మన సంస్కృతికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏనాడు కూడా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రోత్సహించలేదు. నేను నిజంగానే మనస్ఫూర్తిగా ఆలపాటి రాజా గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే రైతాంగానికి సంబంధించిన అంశాలు, ఇన్ని పశువులు ఇతర ప్రాంతాల నుంచి తీసుకురావడం, ఆ పశువుల్ని గౌరవించుకోవడం, ఈ సంస్కృతి మన హిందూ ధర్మంలోనే ఉంది ప్రధానంగా. చెట్లని, పశువుల్ని, గ్రామీణ ప్రాంతాన్ని ఏది చేసినా ముందు వారి ద్వారానే మనం బతుకుతున్నాం కాబట్టి ఒక అద్భుతమైన ఆలోచనతోటి గతంలో మన పెద్దలు మనకి ఇటువంటి సంస్కృతి ఇచ్చారు. కాబట్టి స్వర్గీయ ఆలపాటి వెంకటరామయ్య గారి స్ఫూర్తితో మనం ఏర్పాటు చేసుకునే కార్యక్రమాన్ని, శివరామకృష్ణ గారి వెంకట కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగైదు రోజులు ఒక మంచి స్ఫూర్తితోటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని విజయవంతం చేసే విధంగా ఈ కార్యక్రమానికి మరొకసారి గత వైభవం తీసుకొచ్చే విధంగా అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆనందబాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అవి ఎంత దృఢంగా ఉంటాయంటే దానికంటే దృఢంగా ఆలపాటి రాజా గారు కూడా కనిపిస్తా ఉన్నారు ఫ్లెక్సీల్లో. ఏమైనప్పటికీ గత ఎనిమిది సంవత్సరాలుగా యాంత్రీకరణ ఉన్న రోజుల్లో వ్యవసాయానికి సాయం, యాంత్రీకరణ లేని రోజుల్లో వ్యవసాయానికి సాయం చేసినటువంటి ఈ ఎద్దులను, వాటిని రక్షించే యాజమాన్యాలను రక్షిస్తూ ఆ సంస్కృతిని మరింత ముందుకు తీసుకువెళ్తూ వ్యవసాయ వికాసానికి కృషి చేస్తున్నటువంటి ఆలపాటి రాజా గారికి,
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుంది.
గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఇది చేస్తూ ముందుకు వెళ్తున్న వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రాంతం చూస్తూ ఉంటే. చెప్తా ఉన్నారు రేపు ఎల్లుండి ఇంకో రెండు మూడు రోజులు పోతే దాదాపుగా రోజుకి యాభై వేల నుంచి లక్ష మంది వస్తారని. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే కూడా ఒక విజన్ ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి, ఒక ప్లానింగ్ ఉండాలి. ఇవన్నీ కూడా అందరి వల్ల సాధ్యమయ్యేటువంటివి కాదు. అలాంటి బలమైన నాయకత్వం ఉన్నటువంటి నాయకులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం ఈ విధంగా చేయటం, దీనికి మమ్మల్ని ఆహ్వానించటం చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి వచ్చే అందరికీ కూడా శుభాకాంక్షలు. మంచిగా మీరందరూ పందాల్లో పాల్గొని మంచి విజయాన్ని ఆస్వాదిస్తారని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చే నాకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వారి కుమారులు, మాజీ మంత్రివర్యులు, మన అందరి ప్రియతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సారథ్యంలో తెనాలి, వేమూరు నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు రెండు వేల పన్నెండు నుంచి నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ పోటీలు ప్రధానంగా ఈరోజు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అనగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఈ పోటీలు ప్రారంభించుకొని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినమైన ఏప్రిల్ నాలుగో తేదీ వరకు ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నాం. జాతీయ స్థాయిలో జరిగే ఎడ్ల బల ప్రదర్శనకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం వేలాదిగా తరలివచ్చి ఈ పోటీల్ని విజయవంతం చేసి ఆనందపడి మమ్మల్ని ఆనందింపజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సంవత్సరం ఈ పోటీల్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గుంటూరు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభోత్సవం చేసినందుకు వారిని నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా రెండు నియోజకవర్గాల ప్రజల తరఫున. అదేవిధంగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినం కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా జరుపుకున్నారు.
గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగింది. విజ్ఞానవంతంగా, ఆహ్లాదకరంగా, సరదాగా జరిగే ఆటల పోటీలు కూడా మనం నిర్వహించుకోలేకపోయాం గత ఐదేళ్లు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రాక్ కూడా తవ్వేశారు గతంలో ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకుండా. అనేక అవాంతరాల మధ్య ప్రారంభోత్సవం జరిగి ఇప్పటికి పదిహేను ఏళ్ళు అయితే ఇది ఎనిమిదో సంవత్సరం మనం ఈ పోటీలు నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ పోటీలు మీరందరూ కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ఈ ఎడ్ల బల ప్రదర్శనతో పాటు వ్యవసాయ విజ్ఞాన ప్రదర్శన కూడా ఇక్కడ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు ప్రారంభించారు. ఇక్కడ ఎడ్ల పందాల్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రారంభోత్సవం చేశారు. అనేక మంది అతిథులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగతం పలుకుతా ఉన్నాను. పెద్దలు ఎమ్మెల్సీ గారు పరుచూరి అశోక్ బాబు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాడు. అదేవిధంగా సోదరుడు పిల్లి మాణిక్యరావు గారు, బుచ్చిరాం ప్రసాద్ గారు, విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు గారు, మాజీ మంత్రిని శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు, వీరందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు హృదయపూర్వక అభినందనలు, స్వాగతం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.